హాయ్ ఫ్రెండ్స్, నిన్న ఎపిసోడ్ చూసిన తర్వాత Tanuja 24 క్యారెక్టర్స్ గోల్డ్ అనిపించింది. అసలు Tanuja డిఫెండ్ చేసుకున్న విధానం కానీ, Ramyaకి చెప్పిన పాయింట్స్ కానీ మామూలుగా లేవు, సూపర్గా ఉన్నాయి, ఫెంటాస్టిక్గా ఉన్నాయి. అసలు Tanujaకి చాలా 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 పాజిటివ్ ఎపిసోడ్ పడింది. అసలు మాట్లాడుకుందాం Tanuja ఏంటి, అసలు Tanuja మాట్లాడిన పాయింట్స్ ఏంటి, అసలు Ramya అసలు ఉంటుందా, చిట్టి పికిల్స్ తీసుకొని ఇంక వెళ్ళిపోతుందా అనే విషయాలన్నీ మొత్తం మాట్లాడుకుందాము. అసలు Emmanuel Kalyan ఇద్దరు మాట్లాడుకుని Tanuja నామినేట్ చేద్దాం అనుకోవడం కూడా Tanujaకి చాలా చాలా పాజిటివ్. అసలు వీటన్నిటి గురించి మాట్లాడుకుందాం. ఒకసారి అయితే వీడియో లైక్ చేయండి. సో లైక్ ఒకసారి లైక్ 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 చేశారు కదా, సో అయిపోయింది. ఇప్పుడు మొత్తం అంతా మాట్లాడుకుందాము. సో Tanujaకి ఎందుకు ఇన్ని రోజుల నుంచి నేను అసలు పాజిటివ్గా ఒక్క ఎపిసోడ్, ఒక్క వీడియో కూడా ఎపిసోడ్కి చెప్పలేదు. Tanuja దివ్య మాట్లాడుకుంటున్నప్పుడు చాలామంది అనుకుంటుంటారు అసలు ఈ బాండింగ్స్ ఏంటి, అసలు బిగ్ బాస్లో ఉండగానే బాండింగ్స్ ఏంటి అని అనుకుంటుంటారు. కానీ పేరెంట్స్ ఇన్ని రోజులు వదిలి ఇక్కడ ఉంటే అక్కడ తెలుస్తుంది అసలు ఈ బాండింగ్స్ ఏంటి అని చెప్పేసి. ఏవైతే పాయింట్స్ చెప్పిందో ఆ పాయింట్స్ మామూలుగా లేవు. అసలు పాయింట్స్ అన్నీ కూడా చాలా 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 క్లియర్గా పెట్టింది Tanuja. Tanujaకు చాలా చాలా పాజిటివ్ ఎపిసోడ్ నేను చెప్తున్నా కదా. సో Tanuja Ramyaతో డిఫెండ్ చేసుకున్న విధానం ఏదైతే ఉందో అసలు ఫెంటాస్టిక్ అనిపించింది, చాలా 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 బాగా అనిపించింది. అంతేకాదు అసలు నిన్న ఎపిసోడ్ మాత్రం super episode, fantastic episode. So మొత్తం అన్ని బ్రేక్ డౌన్ చేద్దాము. Tanuja ఒక రేంజ్లో ఇచ్చేసింది Ramyaకి మాత్రము. అసలు Ramyaకి చిట్టి పికిల్స్ ఇంకా అయిపోయింది, ఆవిడ సర్దుకోవడమే. Ramya గారు సర్దుకోవడమే. ఇక Emmanuelకు కూడా చాలా చాలా నెగిటివ్ ఎపిసోడ్. Emmanuelకు మామూలు నెగిటివ్ ఎపిసోడ్ కాదు. ఎందుకంటే అసలు ఈ భరణి గారిని సేవ్ చేయకపోవడం ఒక నెగిటివ్ అయితే, ఇప్పుడు Tanujaని నామినేట్ చేద్దాము, నామినేట్ చేయమని చెప్పేసి కళ్యాణ్కి చెప్పడం కూడాను అలాంటి ఎపిసోడే. సో నెగిటివ్, చాలా నెగిటివ్ అయిపోతున్నాడు Emmanuel. ఎందుకంటే మొన్నటి వరకు పాజిటివ్గా, చాలా చాలా పాజిటివ్గా భరణి తోపు తురము అనుకుంటున్న అందరూ కూడా భరణి గారు ఒక్కసారిగా భరణి గారు ఎలిమినేట్ అయిపోవడం చాలా చాలా మామూలు విషయం కాదు. అసలు భరణి గారు వెళ్ళిపోవడం ఏంటి అసలు అనే ఫీల్లో వచ్చేసినారు. సో మొత్తం అన్నీ మాట్లాడుకుందాము, ఏమన్నా మర్చిపోతేనేమో పాయింట్స్ అని చెప్పేసి మొత్తం అన్నీ రాసుకున్నాను నేను. సో చూద్దాము. ఇక్కడ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ Emmanuelకిను అదేవిధంగా ఆయేషాకి ఒక టాస్క్ పెట్టారు. ఆ టాస్క్ ఏంటంటే, సో హాల్లో మొత్తం అన్ని బెలూన్లు వేసేసారండి. బెలూన్లు వేసేసి బెలూన్ పగలగొట్టాలి. బెలూన్ పగలగొడితే ఆ బెలూన్ పగలగొట్టిన తర్వాత అందులో నుంచి నామినేషన్ కార్డ్స్ రావడం అనమాట. సో నామినేషన్స్ కూడా చాలా కొత్తగా చేస్తున్నారు. ఇంతకుముందు నామినేషన్స్ అంటే జస్ట్ రావడం, నామినేట్ చేసుకోవడం, వెళ్ళిపోవడం. ఇలా ఇప్పుడు అలా కాదు. నామినేషన్తో పాటు ఒక టాస్క్ ఉంటుంది. ఆ టాస్క్ చేసిన తర్వాతనే ఈ నామినేషన్ స్టార్ట్ అవుతుంది. సో అంతకంటే ముందు ఈ బెలూన్స్ కంటే ముందు సుమన్ అన్నని మరియు ఈ గౌరవ్ని పిలిచేసేసి ఒక రెండు పిల్స్ లాగా ఇచ్చేసారు. ఈ పిల్స్లో మీరు ఓపెన్ చేస్తే మీకు ఒక అధికారం ఉంటుంది, అంటే ఒక సూపర్ పవర్ ఉంటుంది, ఒక ప్రత్యేకమైన పవర్ ఉంటుంది. ఆ పవర్ను ఓపెన్ చేస్తే మీకు తెలుస్తుంది. అంటే సో సుమన్ అన్న వచ్చేసి దగ్గరకు వచ్చేసేసి రెడ్ పిల్ తీసుకునే వస్తే, సారీ బ్లూ పిల్ తీసుకునే వస్తే వద్దు, నేను ఆల్రెడీ వచ్చేసాను, నాకు ఇదే కావాలని చెప్పేసి చెప్పాడు. మళ్ళీ సుమన్ అన్న వెళ్ళేసేసి మళ్ళీ రెడ్ పిల్ దగ్గరికి వెళ్తే సుమన్ అన్న లక్కతోక తొక్కాడు అనుకుంటా, నక్కతోక కాదు లక్కతోక తొక్కాడు అనుకుంటే, నామినేట్ your self, కాదు, save yourself, save someone అని రెండు ఉన్నాయి. సేవ్ your self వచ్చేసి అసలు సుమన్ అన్నకు వచ్చింది, అసలు సేవ్ సమ్మన్ అనేది గౌరవ్కి వచ్చేసింది అనమాట. సో మొత్తానికి సుమన్ అన్న చాలా చాలా హ్యాపీ. అసలు సుమన్ అన్న నామినేషన్కి వచ్చిన పెద్ద ప్రాబ్లం లేదు, సుమన్ అన్న ఖచ్చితంగా సేవ్ అవుతాడు. సో అలా రావగానే ఇంక అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సుమన్ అన్నకి సేవ్ your self వచ్చింది, లక్తో ఓకే అని చెప్పి సంజన గారు అయితే అసలు మీరు అసలు గృహాలన్నీ చేతిలో పెట్టుకుని ఇలా తిరుపుతున్నారని చెప్పేసింది సంజన గారు. సో అలా జరిగింది. తర్వాత బెలూన్లన్నీ పగలగొట్టేసారు. బెలూన్లు పగలగొట్టేస్తే ఇమ్మానుయల్కి ఒక 5 కార్డ్స్ దొరికాయి, అసలు ఆయాషాకు ఒక 3 కార్డ్స్ దొరికాయి. సో ఈ కార్డ్స్ ఎవరికి ఇవ్వాలి అనే దాని గురించి డిస్కషన్ జరిగింది. మామూలు డిస్కషన్ జరగలేదు. ఈ కార్డ్స్ అని ఎలా ఎవరికి ఇవ్వాలని చెప్పేసి కళ్యాణ్ వచ్చేసేసి కళ్యాణ్కి ఇవ్వాలి, కళ్యాణ్ వచ్చేసి Emmanuel అడిగాడు. అదేవిధంగా దివ్య అడిగింది, దివ్య అడిగిన తర్వాత మళ్ళీ Tanuja అడిగింది, అందరూ అడుగున్నారు. బట్ Emmanuel మాత్రం తనూజాకి, దివ్యకి, కళ్యాణ్కి ఇచ్చాడు. సో ఆ తర్వాత ఇంకా ఎవరికి ఇచ్చారబ్బా, Emmanuel వచ్చేసి రమ్యకి ఇచ్చాడు, తనూజాకి ఇచ్చాడు, రీతుకు 2 ఇచ్చాడు, కళ్యాణ్కి ఇచ్చాడు. కళ్యాణ్, దివ్య, రమ్య, Tanuja, రీతు ఈ కార్డ్స్ అన్ని తన కార్డ్స్ అన్ని పంచిపెట్టాడు. తన దగ్గర ఒకటి కూడా పెట్టుకోలేదు. ఓకే. సో తర్వాత ఆయేష ఉన్నారు కదా, ఆయేష వచ్చేసేసి సాయికి ఇచ్చింది, తర్వాత సంజనాకి ఇచ్చింది, తర్వాత ఒకటి డైరెక్ట్ నామినేషన్ నేనే పెట్టుకుంటానని చెప్పేసి ఆవిడే పెట్టుకుంది. సో ఇంకో విషయం, ఆయేషా గారు అసలు ఏంటి అది, ఆవిడ కథ ఏంటి, అసలు ఆయేషా గారు ఇన్ని రోజులు ఎలా పెట్టారా తమిళ్ బిగ్ బాస్లో అనే ఫీల్ అయితే వచ్చింది. అసలు ఆవిడ పాయింట్స్లో చాలా చాలా వేగ్ పాయింట్స్. అసలు రీతు గారితో డిఫెండ్ చేసిన విధానం ఏదైతే ఉందో అసలు వరస్ట్ అనిపించింది, అసలు చాలా చాలా వరస్ట్ అనిపించింది. ఫస్ట్ టైం అసలు ఈ వైల్డ్ కార్డ్స్ వల్ల ఇక్కడున్న ఎవరైతే ఉన్నారో కంటెస్టెంట్స్, ఈ కంటెస్టెంట్స్ సూపర్ రా అనే ఫీల్ వచ్చేసింది. అసలు ఆవిడ చెప్పిన పాయింట్స్ అన్నీ కూడా వరస్ట్ లాగా అనిపించాయి. ఆవిడ నిన్న జరిగిన ఎపిసోడ్లో మాత్రం చాలా వరస్ట్ అనిపించింది, చాలా టూ వేగ్ ఉన్నాయి. అసలు ఆవిడ జరిగిన విషయాల్ని ఆవిడే చెప్పడం ఏంటి, అసలు రీతు గారు లవ్ బాండింగు అది ఇది అనడం వల్ల ఏమనిపిస్తుంది అంటే, నేను నీకు చెప్పానా లవ్ బాండింగ్ నేను పెట్టుకుంటానని చెప్పేసి, జస్ట్ కలిసి ఉన్నామని చెప్పేసి రీతు ఏదైతే చెప్పిందో ఆ పాయింట్స్ అన్నీ కూడా చాలా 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 వ్యాలిడ్ అనిపించాయి. ఆయేష చాలా వేగ్ అనిపించింది. ఎందుకంటే ఆయేష ఇంతకుముందు ఏదైతే చూసిందో అదే నమ్మి నామినేట్ చేస్తుంది తప్పించి సో వేరే విధంగా నామినేషన్ చేయలేదు. కాకపోతే ఇప్పుడు రీతుకు చాలా చాలా పాజిటివ్ ఉంది ఆడియన్స్లో. ఆయేష ఎగిరిపోవడం గ్యారంటీ. ఒకవేళ ఆయేష నామినేషన్లో ఉంటే మామూలుగా ఎగిరిపోయేది కాదు, గాలికి ఎగిరిపోయేది అసలు ఆయేష గారు. అసలు అలా ఉంది అసలు ఆవిడ నామినేషన్స్, ఆవిడ యొక్క ఆర్గ్యుమెంట్స్. గౌరవ్ సేవ్ చేశాడు కానీ లేకపోతే ఆయేష ఎగిరిపోయేది. సో చాలా చాలా డేంజర్లో ఉంది ఆయేష. ఎందుకంటే ఆవిడ చెప్పిన విధానం కానీ జనాలకు ఎక్కట్లేదు, ఆయేష చెప్పిన పాయింట్స్ కానీ ఆవిడ నవ్వినా కానీ కొంతమంది నచ్చట్లేదు. సో ఆయేష గురించి ఇదనమాట. చాలా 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 వేగ్గా వేసేస్తుంది ఆవిడ. సో పాయింట్స్ అనేది అసలు ఆవిడ కరెక్ట్గానే లేనే లేదు, నిజం చెప్పాలంటే కరెక్ట్గా లేదు. సో ఎందుకంటే అది ఎక్కడో మిస్ అయిపోయింది, ఆవిడకి కొంచెం లాజిక్ మిస్ అయిపోయింది ఆయేష గారు. ఆయేష గారు పాయింట్స్ ప్రాపర్గా పెట్టట్లేదు అది. ఓకే, తర్వాత నామినేషన్స్కి వచ్చేస్తే ఆయేషా వచ్చేసేసి రీతుగా నామినేషన్ చేసింది. రీతుకు నామినేషన్ చేసేసి నువ్వు చాలా ఓవర్ యాక్షన్ చేస్తున్నావురా అని చెప్పేసి అంటుంది. ఈవిడ చేసేదే ఓవర్ యాక్షన్, పాపం ఆవిడని ఓవర్ యాక్షన్ అనిపించింది. రీతు చేసేది ఓవర్ యాక్షనే ఒప్పుకుంటా, స్టార్టింగ్లో అంతా ఓవర్ యాక్షన్ అనిపించింది. ఆవిడే ఏడుపులు కూడా ఓవర్ యాక్షన్ అనిపించాయి. కానీ సిచ్యువేషన్ చేంజ్ అయిపోయింది, అసలు మారిపోయింది, కథ మారిపోయింది. వైల్డ్ కార్డ్స్ రాగానే మొత్తం పాజిటివ్ అయిపోయింది. ఎవరైతే నెగిటివ్ ఉన్నారో వాళ్ళంతా పాజిటివ్ అయిపోయారు. రీతు పాజిటివ్ అయిపోయింది, దివ్య పాజిటివ్ అయిపోయింది. దివ్యాకి మనం అసలు సపోర్ట్ వస్తుంది, దివ్యాకి పాజిటివ్గా వస్తుంది, అసలు రీతుకు సపోర్ట్గా వస్తున్నారు. అసలు తనూజాని ఎవరన్నా బ్యాడ్గా మాట్లాడితే, ఈ విధంగా మాట్లాడితే వాళ్ళు ఎగిరిపోయేలాగా ఉన్నారు తనూజా గురించి. అసలు భరణి గారు లాంటి వాళ్ళు ఎగిరిపోయారు, ఎక్కడ పోయారో తెలియదు పాపం అసలు. సో తనూజా గారి గురించి చాలా పాజిటివ్ అనిపించింది. Emmanuel ఆల్మోస్ట్ బ్యాడ్, Emmanuel ఎప్పుడు పోతారో తెలియదు, ఈ వీకా నెక్స్ట్ వీక్ అని ఎలాగున్నాడు. సో నెక్స్ట్ వీక్ నామినేషన్స్లో ఉంటే Emmanuel ఎగిరిపోయాడేమో అనే ఫీల్లో ఉన్నారు జనాలు చాలామంది. ఎందుకంటే Emmanuel కి మామూలు నెగిటివ్ కాదు, అబ్బా మామూలు నెగిటివ్ కాదు, ఫెంటాస్టిక్ నెగిటివ్ వచ్చేసాడు అసలు. Emmanuel ఎగిరిపోతాడు నామినేషన్కి వస్తే, ఆ రేంజ్లో ఉంది తనూజాకి. కళ్యాణ్ కూడా చాలా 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 పాజిటివ్ ఎపిసోడ్ ఉండే, కానీ కళ్యాణ్కి ఎక్కడో ఒక చోట కొంచెం నెగిటివ్ అని అనిపించింది. ఎందుకంటే కళ్యాణ్ తనూజాని నామినేట్ చేయాలని చెప్పడం, తర్వాత చెప్పకపోవడం ద్వారా అసలు చెప్పిన తర్వాత నామినేట్ చేయకపోవడం అనేది కొంచెం ఎంతో కొంత కలిసి వచ్చిందేమో. కానీ తనూజాను మాట్లాడితే, తనూజా గురించి నెగిటివ్గా మాట్లాడితే తగలబడిపోయేలాగా ఉన్నాయి బయట, అలా ఉంది కథ. ఇది ఈ ఎపిసోడ్ ఇట్లా ఎపిసోడ్కి పాజిటివ్గా చెప్తే ఒప్పుకుంటా. ఇంతకుముందు ఎపిసోడ్కి తనూజ ఏం చేసినా కానీ డబ్బా కొట్టుకుంటే మాత్రం నాకు నచ్చదు. అదే చెప్తున్నా కదా, తనూజ గురించి బాగా బాగా పాజిటివ్గా నేను మాట్లాడింది. ఈ ఎపిసోడ్ ఎందుకు పాజిటివ్గా మాట్లాడుతున్నా అంటే నిజంగానే పాజిటివ్ అనిపించింది ఎపిసోడు, అందుకని చెప్పేసి నేను చెప్తున్నాను. ఏదో కామెంట్స్ తనూజ గురించి పాజిటివ్గా పెట్టారని చెప్పేసి నేను ఏమీ మాట్లాడను, నేను అసలు ఏం మాట్లాడను, ఉన్నది ఉన్నట్టుగా కరెక్ట్గా మొహం మీద చెప్పేస్తాను నేను. ఓకేనా? Okay fine. నేను ఈసారి చాలా చాలా పాయింట్స్ అన్ని చాలా చాలా నీట్గా క్లియర్గా రాసుకున్నాను, ఏమైనా మర్చిపోతున్నామని చెప్పేసి. సో ఎంకరేజ్ చేయాలి మీరు. Okay fine. Ritu వచ్చేసి ఆయేషా నామినేట్ చేసింది. సో రీతు ఆయేషా నామినేషన్ చేసి, ఆయేషా అంటుందన్నమాట, ప్రతిసారి ఆయేష అసలు నాతో వద్దు నాతో వద్దు అంటుంది ఏంటి, ఆవిడేం పెద్ద ఇదా కోబ్రహ్మన? అసలు చాలా పెద్ద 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 అసలు కంటెస్టెంట్స్లే ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోతున్నారు. సో అసలు బిగ్ బాస్ ఫస్ట్లో ఆవిడ టాప్ 5 ఎంతో వచ్చారు, అప్పుడు ఒకరు ఆవిడ వెళ్ళిపోయారు. అట్లా వచ్చారు ఉన్నారు, బిగ్ బాస్ 8లో వచ్చారు వెళ్ళిపోయారు. హిమజ గారు, హిమజ అనుకుంటా, హిమజ గారు వచ్చారు, కొద్ది రోజులు ఉన్నారు, వెళ్ళిపోయారు, తీసి పక్కన పెట్టేశారు. సో ప్రీవియస్ బిగ్ బాస్ హౌస్లో వెళ్ళేసేసి మళ్ళీ వచ్చే వాళ్ళకే దిక్కులేదు. ఈవిడ ఏదో తమిళ బిగ్ బాస్లో ఉన్నారని వచ్చంటే అసలు నడవదు అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆవిడ మాటల్లో ఆవిడ వే అనిపిస్తుంది, ఆవిడ ప్రాపర్గా చెప్పట్లేదు, అది ఇంపార్టెంట్. సో ఆవిడ ఏదో చూసి వచ్చేసి అదే నమ్ముతున్నారు. సో ఆవిడకి ఆయేష్కి మాత్రం చాలా నెగిటివిటీ వచ్చేసింది అని చెప్పాలి. ఎందుకంటే ఆవిడ Tanuja గారితో ఆవిడ ఆపోజిట్గా పోవడమే కాకుండా ఆవిడ ప్రాపర్గా పాయింట్స్ చెప్పట్లేదు. మొన్న చెప్పిన పాయింట్స్ బాగా అనిపించింది, కొంతమంది ఆడియన్స్కి అయితే చాలా ట్రిగర్ అనిపించింది. ఆ ట్రిగరింగ్ వల్లనే అసలు అదొక one of the reasons Bharani గారు వెళ్ళిపోవడానికి. సో రీతు వచ్చేసి ఆయేషకి నామినేట్ చేసింది. ఆయేష్ నామినేట్ చేసి వాళ్ళిద్దరు చాలా గట్టి గట్టిగా మాట్లాడుకున్నారు. సో రీతు అదేవిధంగా రాము కూడా నామినేట్ చేసింది. రాము నామినేట్ చేసి కళ్ళు చెకప్ చేసుకుంటే మంచిది అని చెప్పేసి అన్నాడు రాము. అసలు నీ గేమ్ అసలు కనపట్లేదంటే కళ్ళు చెకప్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి రాము చాలా ప్రాపర్గా డిఫెండ్ చేసుకున్నాడు. నేనేమన్నా ఎవరినన్నా నేను అడిగానా మీరు నాకు సపోర్ట్ చేయనని, మీరు అడిగానా సపోర్ట్ చేయనని అందరితోనే అడిగి చేసి బాగా మాట్లాడాడు రాము. చాలా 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 బాగా మాట్లాడాడు. సపోర్ట్ లేదు నాకు, నీకు సపోర్ట్ చేయకపోతే ఎక్కడ ఉన్నా అంటే నీకు సపోర్ట్ లేదా, డిమాన్ పవన్ సపోర్ట్ లేదా, అందరికీ తెలుసు కదా అని చెప్పేసి రాము చాలా బాగా మాట్లాడాడు. తర్వాత రమ్య వచ్చేసి Tanuja నామినేట్ చేసింది. రమ్య Tanuja ఏదైతే గొడవ ఉందో అసలు మామూలు గొడవ కాదు, అసలు లైవ్లో చాలా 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 గట్టిగా జరిగింది. అసలు రమ్య Tanujaని ఎంత పెద్ద మాట అని తెలుసా, నువ్వు ముసుగు దొంగ అని చెప్పేసింది. ముసుగు దొంగ అంటే నేను ముసుగు దొంగనే, నేను ముసుగులోనే ఉన్నాను అని చెప్పేసేసి చాలా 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 ప్రాపర్గా డిఫెండ్ చేసింది Tanuja. Tanuja ఎంత డిఫెండ్ చేసిందంటే, సో రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అంటున్నావు కదా, ఇప్పుడు రెండు వేలతో నేను విజిల్ వేస్తానని చెప్పి విజిల్ చాలా గట్టిగా వేసింది. అది చాలా పేలింది, మామూలుగా పేలలేదు. అసలు చాలా చాలా క్లియర్గా అసలు డిఫెండ్ చేసుకుంది రమ్య. చిట్టి పికల్స్ ఎవరైతే ఉన్నారో ఆవిడ చేసిన ఆర్గ్యుమెంట్స్ అన్నీ కూడాను అసలు అక్కడ పేలలేదు, ఆ పాయింట్స్ పేలలేదు. అసలు Tanuja ఏదైతే డిఫెండ్ చేసుకుందో ఆ డిఫెండ్ పాయింట్స్ మాత్రం ఫెంటాస్టిక్ అనిపించాయి. సో రమ్యకి చాలా చాలా నెగిటివ్ ఎపిసోడ్. రమ్య ఎప్పుడు వెళ్ళిపోతుందో తెలియదు అంతే. సో తర్వాత సాయి కళ్యాణ్కి నామినేట్ చేశాడు. సాయి కళ్యాణ్కి నామినేట్ చేసి చాలా తుప్పాస్ రీజన్స్ చెప్పాడు. చాలా తుప్పాస్ రీజన్ అంటే తుప్పాస్ రీజన్సే. అసలు ఆ పాయింట్స్ నేను చెప్పడానికి కూడా అసలు నాకు అనిపించట్లేదు. నేను మర్చిపోయా అంటారు, గుర్తున్నాయి నాకు కానీ చెప్పలేదు. ప్రాపర్గా డిపెండ్ చేస్తున్నాడు కళ్యాణ్. ప్రాపర్గా డిఫెండ్ చేసేసుకొని, అంటే ఎప్పుడో మాట ఇప్పుడో మాట చెప్తారని చెప్పేసి సాయి చెప్పాడు. సాయి చెప్తే అసలు ఆయన ప్రాపర్గానే డిఫెండ్ చేసుకున్నాడు. తర్వాత Tanuja రమ్య, Tanuja వచ్చేసి మళ్ళీ Tanuja అసలు రివెంజ్ నామినేషను పాయింట్స్ ప్రాపర్గా పెట్టింది Tanuja. అసలు మీరు ఒకరిని చెప్పేటప్పుడు ఒకరి గురించి క్యారెక్టర్ గురించి మాట్లాడడం మీరు ఒకసారి చూసుకోండి అని చెప్పేసి చాలా బాగా పాయింట్స్ చెప్పేసింది Tanuja. ఇక పడాల పవన్ కళ్యాణ్ వచ్చేసి సంజనా నామినేట్ చేశాడు. సంజనా నామినేట్ చేసేసి నేను చెప్పింది ఏంటి, నువ్వు చేసింది ఏంటి అని చెప్పేసి Emmanuel లెగిసిపోయాడు. అసలు ఏంటి అసలు Tanuja నామినేట్ చేస్తానని చెప్పేసే కదా నేను నీకు కార్డు ఇచ్చాను, అసలు మీరెందుకు అసలు ఈ సంజనా నామినేట్ చేశానని చెప్పేసి కళ్యాణ్ అనేవాడు సంజనా నామినేట్ చేసే పాయింట్స్ కావాలి, ఈ పాయింట్స్ కావాలి అని చెప్పేసి అసలు Emmanuelకి అర్థమైపోయింది. Emmanuel నేను నెగిటివ్ అయిపోయినాను, సంజనాను కూడా సంజనాని అంటాను, కళ్యాణ్ని నెగిటివ్ చేద్దామనే ప్లాన్లో ఉన్నాడు అని ఫీల్ అయితే నాకు అర్థమైంది. ఆ విషయం అయితే నాకు అర్థమైంది. సో కళ్యాణ్ కూడా నెగిటివ్ చేసే ప్రయత్నం చాలా బాగా చేశాడు Emmanuel. సో Emmanuel ఈ విషయంలో మాత్రం నెగిటివ్ చేద్దామనే ప్రయత్నం చేశాడు కళ్యాణ్. కళ్యాణ్ కొంచెం సేఫ్గా తప్పించుకునే ప్రయత్నం చేశాడు. కానీ కళ్యాణ్ అసలు ఈ Tanuja గురించి మాట్లాడమే నెగిటివ్ అనే ఫీల్ అయితే వచ్చేసింది. సో అది విషయం. Emmanuel మాత్రం Tanuja నామినేట్ ఎందుకు చేయలేదని చెప్పి పెంట పెంట చేశాడు కళ్యాణ్ అనే విషయం అయితే అనిపించింది. సంజనా గురించి చెప్పిన పాయింట్స్ ఏదైతే కామెడీగా అనిపించింది. సంజనా గారు ఒకటే అన్నారు, అసలు బై వన్ గెట్ వన్ ఆఫర్ల లాగా నీకు 3 నామినేషన్స్ ఉంటే అందులో ఒక నామినేషన్ నాకేసావు కదా చెప్పు అని చెప్పి సంజనా గారు డిఫెండ్ చేసిన విధానం చాలా బాగుంది. అసలు సంజనా గారు ఎలా చెప్పారంటే, అసలు ఇన్ని రోజులు నువ్వు ఒక దిమ్మె పెట్టి ఆ దిమ్మె మీద Tanuja గారి ఫోటో పెట్టి చుట్టూరా తిరిగావురా నువ్వు గేమ్ ఏం ఆడలేదు నువ్వు. సో ఈ వీక్లో నీ గేమ్ ఏంటో చూపించరా, స్టార్టింగ్లో అసలు నీ గేమే లేదు, ఇక ఏ నామినేషన్కి వెళ్ళిపోయి అసలు ఎలిమినేషన్కి వెళ్ళిపోయి వస్తానని చెప్పేసి కొద్దిగా అలా రైజ్ అవ్వని తప్పించి ఇక నీ గేమ్ ఏమీ లేదని చెప్పేసి సంజనా గారు కళ్యాణ్కి చాలా గట్టిగా ఇచ్చిపడేసింది. కానీ కళ్యాణ్కి మాత్రం కెప్టెన్ కూల్ లాగే ఉన్నాడు. సో ఎక్కువగా చేయకుండా కొంచెం సేఫ్గా అసలు Tanuja గారిని ఒకవేళ నామినేట్ చేసేసి నాకేమైనా ప్రాబ్లం అవుతుందని చెప్పేసి కళ్యాణ్ కొంచెం సేఫ్ ఆడాడు అని ఫీల్ అయితే వచ్చింది నాకు. తర్వాత సంజనా గారు ఏమనంటే, ఒక సెలబ్రిటీని పట్టుకొని నువ్వు తిరిగావు, సెలబ్రిటీని పట్టుకొని అలా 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 నువ్వు పైకి వచ్చావు, అంతే తప్పించి నీ గేమ్ ఏమి లేదు కళ్యాణ్ అని చెప్పి సంజన చాలా బాగా చెప్పేసింది. అదేవిధంగా సంజన గారు దివ్యకి నామినేట్ చేశారు. దివ్యకి నామినేట్ చేసి పాయింట్ బాగానే చెప్పేసింది. ఎందుకంటే అప్పుడు ఒకసారి లీడర్ బోర్డులో నుంచి తీసేశారని చెప్పేసి ఆవిడకి పాపం అసలు పాయింట్ సరిగా రాలేదని చెప్పేసి తీసేశారు కదా భరణి గారు దివ్య గారు. ఆ పాయింట్స్ తీసుకొని వచ్చేసి చెప్పారు. ఆ పాయింట్స్ తీసుకొని వచ్చేసి చెప్పేస్తే ఆవిడ కూడా దివ్య గారు ఎక్కువగా దానికి ఎక్కువగా పొడిగించాలని ట్రై చేయలేదు. సో మళ్ళీ అలా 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 నడిచిపోయింది. సో మొత్తానికి ఈ పాయింట్స్ సంజనా గారి విషయంలో వ్యాలిడే అనిపించింది పాయింట్స్. అంటే ఆవిడకి పాపం ఫీల్ అయ్యారు, హట్ అయ్యారు కాబట్టి చెప్పేశారు. సో దివ్య గారు చెప్పారంటే, దివ్య గారికి ఏం చెప్పారంటే, భరణి గారు బయటికి పోవడానికి కారణం నువ్వు అని చెప్పేసి కొంతమంది అంటే, సో దివ్య గారు ఏమన్నారు, అలా పోవడానికి కారణం నువ్వే, నువ్వు నామినేట్ చేయడం వల్లనే ఆయన బయటకు వెళ్ళాడని చెప్పేసి దివ్య అనడం. సో కొన్ని కొన్ని అలా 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 జరిగాయి. కానీ సంజనా గారు ఏదైతే చెప్పారో, సంజనా గారు లాస్ట్ టైం నామినేట్ చేశారు, ఏవైతే నామినేట్ చేశారో సంజనా గారు ఎప్పుడైతే నామినేట్ చేశారో సంజనా గారికి పాజిటివిటీ, అసలు ఆయన భరణి గారికి ఏదైతే నెగిటివిటీ ఉందో ఆ నెగిటివిటీ ఇంకా ఇంక్రీజ్ అవుతూ వచ్చింది కానీ ఎక్కడ తగ్గలేదు. సో అది విషయం. దానివల్ల పాపము భరణి గారు ఎలిమినేట్ అయ్యారు. మొత్తం అందరూ కలిసేసేసి భరణి గారు అయితే అది ఓకే. సో తర్వాత గౌరవ్ ఈ ఆయేషన్ సేవ్ చేసేసాడు. సేవ్ చేసేస్తే thank you రా బాబో, అసలు ఈ వీక్లో ఉండింటే నేను లపక్కన ఎగిరిపోయేదాన్ని అని చెప్పేసి చాలా అసలు పాపం చాలా thanks చెప్పేసింది, కృతజ్ఞతలు చెప్పేసింది. సో అది విషయం. మొత్తానికి నిన్న జరిగిన ఎపిసోడ్ మాత్రం చాలా చాలా క్లీన్ ఎపిసోడ్.